Audio Jungle.
Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండలంలోని పోలారం గ్రామ పంచాయతీలో బుధవారం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ దండు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ అవగాహన సదస్సులో MRO శ్రీనివాస్ మాట్లాడుతూ వారసత్వం దరఖాస్తు ఒకటి వచ్చినట్టు MRO శ్రీనివాస్ తెలిపారు. పోలారం గ్రామ పంచాయతీలోని డిప్యూటీ తహసీల్దార్ డి సందీప్ ఆధ్వర్యంలో భూభారతి అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వారసత్వం భూములకు సంబంధించినవి, అసైన్మెంట్ భూములకు సంబంధించినవి దరఖాస్తులు నూట ఇరవై వచ్చినట్లు, ఇంకా వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో D Sandeep, deputy tahsildar D Bhaskar, గిర్దవరి N Sagar, junior assistant M Supriya, junior assistant Burri Sampath, panchayat secretary M Kumar, record assistant A Srikanth, Dharani operator A Mallaiah, attender తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి కొత్త చట్టంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మహాముత్తారం మండలంలో ఈరోజు పోలారం గ్రామం నందు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మండల తహసీల్దార్ గారు ఈరోజు గద్దలపల్లి గ్రామ పంచాయతీ రెవెన్యూ విలేజ్ నందు, కనకనూరు గ్రామ పంచాయతీ నందు గద్దలపల్లి యొక్క గ్రామానికి సంబంధించినటువంటి రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఒక టీం మహాముత్తారం మండలంలో తహసీల్దార్ సార్ గారి ఆధ్వర్యంలో గద్దలపల్లిలో, ఇంకోటి నాయబ్ తహసీల్దార్ డి సందీప్ గారి ఆధ్వర్యంలో పోలారం గ్రామ పంచాయతీ నందు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు పోలారం గ్రామ పంచాయతీ నందు నూట ఇరవై దరఖాస్తులు వచ్చినాయి. ఇక్కడ ఇంకా ఐదు గంటల వరకు కూడా మేము ఇక్కడనే ఉండగలము. ఇంకా ఎవరైనా రైతులు వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నచో ఐదు తర్వాత అయినా కార్యాలయం నందు వచ్చినా కూడా మేము స్వీకరించగలము. లేనిచో మండల తహసీల్దార్ కార్యాలయం నందు కూడా అందజేయగలరు. గతంలో ఉన్నటువంటి ధరణి చట్టంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ క్రోడీకరించి వాటన్నిటిని సరళీకరణ చేసుకొని దానిలో భాగంగా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా కొత్త భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా గతంలో మన జిల్లా నందు తహసీల్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రేగొండ నందు పైలట్ ప్రాజెక్టు సేకరి చేయడం జరిగింది. మరియు మిగతా మండలాలన్నింటిలో కూడా ఈ నెల మూడో తారీఖు నుండి ప్రతి ఒక్క మండలంలో గ్రామ సభలు, గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది.